బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా పనిచేస్తాం కాబట్టి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు రాజకీయాలు ఎప్పుడు నడుతూనే ఉంటాయి రాజకీయాలు ఒక పక్క జరుగుతూనే ఉంటాయి కానీ ఇది ఈ పని కూడా ఒక పక్కన చేస్తూనే ఉంటాం దీన్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వాన్ని నిద్రబోనీయం మేము నిద్రబోం మీ పక్షాన ఉంటాం కాబట్టి దయచేసి రైతు సోదరులకు నా విజ్ఞప్తి అందరం కలిసి యుద్ధం చేద్దాం మీరు రెడీగా ఉండండి సిద్ధంగా ఉండండి ఎక్కడికక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు హక్కుంది కాబట్టి ఫైట్ చేద్దాం యుద్ధం చేద్దాం వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేదాకా ప్రతి ఒక్క వాగ్దానం అమలు చేసేదాకా వెంటబడి తరిమి చేయించుదాం లేకపోతే గద్దె దిగుమని చెప్పుదాం చేత కాకపోతే ఆ విధంగా ముందుకు పోరాడదాం మన హక్కులు సాధించుకుందాం కానీ మీరు మాత్రం ఆత్మస్థైర్యం కోల్పోయి ఎటువంటి పరిస్థితులలో దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు నిరాశ గురి కావద్దు ధైర్యంగా ఉండండి మీ పక్షాన బీఆర్ఎస్ ఉంది కేసీఆర్ ఉన్నాడు ఎవరేమీ ఆగం కాలేదు కాబట్టి ముందుకు పోదాం పోరాటం చేద్దాం ఆ రకంగా ముందుకు పోదామని తెలియజేస్తా ఉన్నా నో క్వశ్చన్స్ టుడే నో పాలిటిక్స్ టుడే నేను దే నాలుగు వేలు తెచ్చిన నేను ఇన్వా ఇన బాబు బి పేషెంట్ మిస్టర్ రాహుల్ నేనే శాంక్షన్ చేయించింది నాలుగు వేల మెగావాట్ల థర్మల్ స్టేషన్ దాంట్లో వాళ్ళు ఏమన్నారంటే పదహారు వందల మెగావాట్లు ఇమీడియట్ చేసిస్తాం మీరు మాకు కావాల్సిన సదుపాయాలు ఇవ్వమన్నారు అప్పుడు నేను ముఖ్యమంత్రిగానే దానికి వాటర్ అడి చేసినాం ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి భూమి అలాంటి చేసినాం వాళ్ళు అడిగిన పర్మిషన్లు ఇచ్చినాం మొదలు పెట్టినారు రెండేళ్ళు ఆల్చమైంది అయినా సిక్స్టీన్ హండ్రెడ్ మెగా వచ్చింది యాడ్ అయింది నేను బాటిది ఎవరి క్వశ్చన్ ఏ ఏ బాబు బయట బయటకోయా ఎవరు ఇప్పుడు పిపిఏ మరి చేయాలి కదా అదే దానికి నన్నడతావాసన్ దానికి నన్నడతావా అంటున్నా అనేది మా హయాంలో కమిషన్ కాలే మిస్టర్ రాహుల్ మాజీ మాజీ పవర్ మినిస్టర్ నా పక్కనే ఉన్నారు మాజీ పవర్ మినిస్టర్ నా పక్కనే ఉన్నారు నేను పూర్తి సమాచారం మాట్లాడుతున్నా దాన్ని ఏమంటారంటే సీఓడి చేయడం అంటాడు కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ చేయడం మా టైంలో కాలే మొన్న కదా ప్రధానమంత్రి వచ్చి కంప్లీట్ ఫైనల్ అయిన తర్వాత మొన్న నేషన్కి అంకితం చేసిండీ ఆయన ఇప్పుడు ఎవరు చేయాలి పీపీఏ చేయాలి కదా దానికి నన్ను వచ్చాను అడుగుతావా మీరు అందరూ వినాలా మేము డిమాండ్ వాళ్ళు ఇచ్చింది మాకు మేము ఉన్నప్పుడే ఇచ్చిందండి గవర్నమెంట్ ఈస్ కంటిన్యూస్ ప్రాసెస్ మీరు చేయండి స్టార్ట్ చేయండి మేము చేస్తామని చెప్పినాం ఇవ్వాల కాదు కదా ఇంకోటి తెచ్చుకోవాలి మీరు మీరు తెలియక మాట్లాడుతున్నారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మేము పీపీఏ చేస్తేనే కదా వాళ్ళ జనరేషన్ పని స్టార్ట్ చేసింది వర్క్ బిగిన్ చేసింది ఆ రోజు మేము పీపీఏ చేసినాం దట్ ఇట్ సెల్ఫ్ ఈజ్ అన్ అగ్రిమెంట్ కొత్త చేయాల్సింది ఏముండదు సిఓ చేసిన తర్వాత మామూలుగా రొటీన్ నడిచిపోతుంది అంతే అది మామూలు ఫార్మల్ లెటర్ ఎగ్జాక్ట్లీ ఎందుకు అనేది ఎంత అసమర్థత వల్ల ఎల్లంపల్లి డెడ్ ఎందుకు ఎందుకైద్ద అయిందా ఆరు శాతం వర్షపాతం ఎక్కువైంది పర్సెంట్ ఎక్కువైందండి వర్షపాతం సాధారణ వర్షపాతం కంటే ఆరు శాతం వర్షపాతం ఎక్కువ ఉంటుంది ఇది నేను చెప్పేది కాదు ఇండియన్ మెటర్నల్ వాటి వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన లెక్క ఇది ఇట్స్ నాట్ మై రికార్డ్ వాడి వాటి దే ఆర్ టెలింగ్ రాంగ్ నాగార్జున సాగర్లో ఈలో కూడా నేను చెప్తున్నాను కదండి ఈరోజు చెప్తున్నాను కదా ఎబో ఎండిఎల్ వాటర్ ఉంది హైదరాబాద్కి ఎట్లా షార్టేజ్ వస్తుందండి ఇక్కడ పండలే వాడగొట్టారు హైదరాబాద్ కూడా వాటర్ షార్టేజ్ వస్తుంది వాటర్ బిల్లు పంపి మేము ఇరవై వేల లీటర్లు ఫ్రీ ఇచ్చిందానికి కూడా ఇలా బిల్స్ పంపుతా ఉన్నారు సిగ్గు లేకుండా ఈ రకమైన దరిద్రం కొట్టు వ్యవహారం చేసి ఇవన్నీ కూడా నేను ఏమంటున్నా అంటే బ్రదర్ వాదోపవాదాలు వేరు నాది ఒకటే రిక్వెస్ట్ ఎస్ఎల్బిసి కాకుండా వేసిందే మీరు కాదనండి